జిల్లాలో క్రీడా మైదానాలను అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం 16 కోట్లను మంజూరు చేసిందని న్యూఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర యొక్క ప్రత్యేక ప్రతినిధి ఏపీ జితేందర్ రెడ్డి అన్నారు. బుధవారం mahabubnagar జిల్లా కేంద్రంలోని స్టేడియం మైదానంలో ఉన్న ఎండోరా స్టేడియంలో బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన అంతర్ జిల్లాల బాస్కెట్బాల్ పోటీలకు జితేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జితేందర్ రెడ్డి మాట్లాడుతూ క్రీడా మైదానాలు సరిగా లేకపోవడంతో క్రీడాకారులు అంతర్జాతీయంగా రాణించలేకపోతున్నారని, దీనిని దృష్టిలో ఉంచుకొని అంతర్జాతీయ ప్రమాణాలతో అన్ని సౌకర్యాలతో క్రీడా మైదానాలను తీర్చిదిద్దుతామని జితేందర్ రెడ్డి అన్నారు. విదేశాల్లోని క్రీడా మైదానంలో పరిశీలిస్తున్నామని, వాటికి అనుగుణంగా రాష్ట్రంలో క్రీడా మైదానాలను నిర్మించేందుకు నిధులు విడుదల చేయించామన్నారు. జిల్లాలోని ఇండోర్ స్టేడియంను ఏసీ స్టేడియంగా రూపుదిద్దుతామని, సింథటిక్ ట్రాక్ ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. తెలంగాణలోని క్రీడాకారులు కూడా అంతర్జాతీయ క్రీడాకారులతో పోటీపడే విధంగా నిరంతరం క్రీడా పోటీలు నిర్వహించాలని కోరారు.
మొట్టమొదలు ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఛాలెంజెస్ మ్యాచ్ ఏదైతే ఉందో 3x3 3x3 ఇన్ని సంవత్సరాలు ఏదైతే ఉందో మేము 5 ప్లేయర్స్ తోటి మ్యాచ్ చూడడం జరిగింది. కానీ this the first time 3x3 match Mahabubnagar జిల్లాలో కావడము మా అందరు mahabubnagar వాళ్ళకి అందరు కూడా మరపురాని దినం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కానీ గత 10 సంవత్సరాల నుంచి అన్ని నెగ్లెక్ట్ కావడం జరిగింది. ఇంతకుముందు ఉన్న కేసీఆర్ గవర్నమెంటు వారు స్పోర్ట్స్ అంటే వారికి ఇంట్రెస్ట్ లేకుండే కాబట్టి సంవత్సరానికి 50 కోట్ల రూపాయలు మాత్రమే వారు బడ్జెట్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన కూడా ఒక ఫుట్బాల్ ప్లేయరు, స్పోర్ట్స్ మెన్ కాబట్టి ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం 360 కోట్లు ఇచ్చిండు, ఈ సంవత్సరం 460 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లాలలో కూడా ప్లే గ్రౌండ్స్ అన్నిటిని కూడా తయారు చేయాలా, మంచి అకాడమీస్ తయారు చేయాలా, మంచి యూనివర్సిటీని తయారు చేయాలి. మీ అందరు తెలుసు, ఆల్రెడీ ఎన్నో ఈవెంట్స్ అన్నిటిని కూడా మన హైదరాబాద్లో చేసుకోవడం జరిగింది. ఇక్కడ mahabubnagar జిల్లాలో కూడా 16 కోట్ల రూపాయలు మేమందరం కూడా మొన్ననే శాంక్షన్ చేయడం జరిగింది. దాంతో ఈ ఏదైతే ఇండోర్ స్టేడియం ఉందో దానిని ఎయిర్ కండిషన్ చేయడం, ఈ బయట ట్రాక్ ఏదైతే అథ్లెటిక్ ట్రాక్ ఉందో ఆ ట్రాక్లో కూడా మనం అందరము సింథటిక్ ట్రాక్ చేసుకోబోతున్నాం. ఆల్రెడీ వాలీబాల్ అకాడమీ ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. బాస్కెట్ బాల్ కూడా వీరు కోరడం జరిగింది. నిజంగా కూడా మంచి ప్లేస్ చూపిస్తే దానికి కూడా ఒక ఇండోర్ ఇది బాస్కెట్ బాల్ స్టేడియంగా కూడా మనం అందరం కూడా తీర్చిదిద్దొచ్చు. కాబట్టి ఇన్ని రకాలుగా స్పోర్ట్స్లో మనం అందరం ముందుకు పోతూ బయటి కంట్రీస్లలో కూడా ఏ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు బిల్డ్ చేస్తున్నారు, ఎందుకు వేరే కంట్రీస్ వాళ్ళు మెడల్స్ తీసుకొస్తున్నారు, మనం తీసుకురాలేకపోతున్నామని చెప్పి మేము అందరం కూడా దాని మీద ఎక్కువ ధ్యాస చేసి నేను మొన్ననే ఒలింపిక్స్కు ప్యారిస్కు పోయి రావడం జరిగింది. యూనివర్సిటీ అండ్ అకాడమీస్ చూడటానికి ఆస్ట్రేలియా పోవడం జరిగింది. రేపు నెక్స్ట్ మంత్లో ఏదైతుందో ఫుట్బాల్ గ్రౌండ్స్ చూడనికే స్పెయిన్ అండ్ యూకే కూడా పోయి అక్కడికంతా స్టడీ చేసి అక్కడి మోడల్స్ అన్నిటి కూడా అక్కడున్న బెస్ట్ కోచెస్ అన్నింటిని కూడా మనం ఇక్కడ అపాయింట్ చేసుకొని వారి ద్వారా ఏదైతే ఉన్నదో మనము ఒక ట్రైనింగ్లు ఇప్పించి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి కల ఒకటే, ముఖ్యమంత్రి గారి కల ఏంటంటే తెలంగాణని ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేయాలా.